నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా, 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 యెహోవా, దేవా, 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 యెహోవా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
మిక్కిలి ప్రేమింపబడినటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు సువిశేషము మనం కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. క్రైస్తవులు అంటే యేసుక్రీస్తుని పోలిన వారనే అర్థము. ఆయన ఈ లోకానికి వచ్చి మనందరినీ కూడా తాను చిత్తానుసారం జీవించాలనేదే ఆయన ప్రణాళిక. ఈనాడు సువిశేషము ఆయనను మనము వెంబడించి ఆయన ద్వారా మనము పరలోక తండ్రిని తెలుసుకొని జీవించాలన్నదే ఆయన ఉద్దేశము. కానీ ఈనాడు క్రైస్తవ జీవితము శ్రమలతో కూడుకుని ఉన్నది. ఆనాడు కూడా యేసు ప్రభు కూడా మన కొరకు శ్రమలు పొందాడు. ఆ శ్రమలను ఆయన దైవ కుమారుడు కనుక జయించి ఉన్నాడు. మనము అటు జయించాలంటే యేసుక్రీస్తుని అంటిపెట్టుకొని జీవించాలా, యేసుక్రీస్తుని పోలి జీవించాలా. నిజమైన కథోలిక శ్రీసభలో మంచి బిడ్డలుగా జీవించాలంటే ఆయన ప్రతినిత్యము మనము ధ్యానించాలా, ఆయన నామమును ఉచ్చరించాలా, ఆయన నామం ద్వారా మనము ప్రార్థనా శక్తి పొందాలా, ఆయన నామం ద్వారా ఎన్నో మనం మేలును పొందాలి అని మనం గ్రహించి ప్రతినిత్యము జీవన వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానించి దేవుని యొక్క కృపావరాలతో మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించవులు అంటే మంచివారుగా, యేసుక్రీస్తుని పోలి ఉండే బిడ్డలుగా, ఇతరుల మార్గసూచులుగా ఉండాలని ఈనాడు యేసు ప్రభు మనకు తెలియజేస్తున్నారు. కనుక ఈ యొక్క వాక్యాన్ని మనము స్మరించుదాం. యేసు ప్రభు చెప్పారు, మీరు స్మరింపుడు, నా నామాన్ని స్మరించండి అంటున్నాడు. కనుక ఆయన నామము ద్వారానే మనము మేలు పొందాలి, ఆయన నామము ద్వారానే మనము అభివృద్ధి చెందాలి. ఇది మన యొక్క విశ్వాసము. కనుక సహోదరి సహోదరులారా, ప్రపంచమంతటా వ్యాపించిన తల్లి శ్రీసభలో శ్రమించి ప్రాణాలు అర్పించిన వారిని కూడా మనం ప్రార్థిద్దాం. ప్రపంచమంతటా యేసుక్రీస్తు నామాన్ని స్మరణ చేస్తూ, యేసుక్రీస్తుని అనుసరించి జీవించి, ఆయన కృపావరాలు తెలిపి దీవించి ఆశీర్వదించాలని ఈ యొక్క సువిశేషాన్ని మనము ధ్యానిస్తూ, తండ్రి దేవుని యేసుక్రీస్తు ద్వారా మనమందరం కూడా కుటుంబ సమేతంగా ప్రార్థించాలని తండ్రి దేవుని మనసారా ప్రార్థించుదాం.